ఎస్సీ ఎస్టీలు ఎక్కువగా ఉంటారు. ఈ ఎస్సీ ఎస్టీలకు దాదాపుగా ఇప్పుడు ఏదైతే ప్రోగ్రామ్ గవర్నమెంట్ మనకు అనౌన్స్ చేసిందో, ఈ ప్రోగ్రాన్ని మాత్రం కంపల్సరీగా ప్రతి ఒక్కరు వినియోగించుకుంటే ఈ పథకం అనేది ఇవాళ రెండు వందల యూనిట్లు కాల్చుకునే వాళ్ళకు కూడా మనం వర్తిస్తుంది కాబట్టి దాదాపుగా ఒక ఎనిమిది వందల రూపాయల వరకు మనం బెనిఫిట్ ఇవ్వడానికి అవకాశం ఉంది సార్. మన జిల్లాలో దాదాపుగా ఎనభై ఐదు వేల మంది ఇప్పటికీ లబ్ధిదారులను గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఈ ఎనభై ఐదు వేలకు కూడా ఏదో కరెంట్ డిపార్ట్మెంట్ ఫ్రీగా ఇవ్వట్లేదు సుమా. మేము కరెంటు బిల్లు రైజ్ చేసి వినియోగదారులకు జీరో బిల్లు ఇచ్చినా కూడా మాకు ఎంత ఖర్చు అయిందనేది గవర్నమెంట్కు మేము సమర్పించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మాకు గవర్నమెంట్ వెసులుబాటు ఇచ్చేసి ఆ బిల్లు గవర్నమెంట్ ద్వారా ఎస్సీ ఎస్టీలు ఎక్కువగా ఉంటారు. ఈ ఎస్సీ ఎస్టీలకు దాదాపుగా ఇప్పుడు ఏదైతే ప్రోగ్రామ్ గవర్నమెంట్ మనకు అనౌన్స్ చేసిందో, ఈ ప్రోగ్రాన్ని మాత్రం కంపల్సరీగా ప్రతి ఒక్కరు వినియోగించుకుంటే ఈ పథకం అనేది ఇవాళ రెండు వందల యూనిట్లు కాల్చుకునే వాళ్ళకు కూడా మనం వర్తిస్తుంది కాబట్టి దాదాపుగా ఒక ఎనిమిది వందల రూపాయల వరకు మనం బెనిఫిట్ ఇవ్వడానికి అవకాశం ఉంది సార్. మన జిల్లాలో దాదాపుగా ఎనభై ఐదు వేల మంది ఇప్పటికీ లబ్ధిదారులను గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఈ ఎనభై ఐదు వేలకు కూడా ఏదో కరెంట్ డిపార్ట్మెంట్ ఫ్రీగా ఇవ్వట్లేదు సుమా. మేము కరెంటు బిల్లు రైజ్ చేసి వినియోగదారులకు జీరో బిల్లు ఇచ్చినా కూడా మాకు ఎంత ఖర్చు అయిందనేది గవర్నమెంట్కు మేము సమర్పించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మాకు గవర్నమెంట్ వెసులుబాటు ఇచ్చేసి ఆ బిల్లు గవర్నమెంట్ ద్వారా.